ఉందో photo.
Video.
Hi daddies and kings, ఇప్పుడు మన మార్ట్ ఈరోజు ఫస్ట్ ఇచ్చాం కదా, ఒకసారి మళ్ళీ చిన్న జస్ట్ ఇలా చూపించు. అన్నీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆయన తీసుకెళ్తున్నారు. ఇప్పుడు నేను ఆయనతోటి నేను వివరణ చెప్తాను. అలా ఇప్పుడు మాట తీసుకున్న వాళ్ళకి ఏంటి ఉపయోగం ఉంటుంది అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను.
అలాగే చెప్పండి.
నువ్వు పైన కొన్న, పైన ఎక్కడైనా ఒక షాప్ పెట్టావు అనుకో, నువ్వు ఎంత క్యాష్ కొన్నావో దాని మీద నీకు 10%, 8%, 7% ఇస్తారు.
అవును.
మళ్ళీ సరుకు కావాలంటే ఏం చేయాలా?
మళ్ళీ పే చేయాలి.
మళ్ళీ నువ్వు కొనుక్కోవాలా?
అంతే, మళ్ళీ కొనుక్కోవాలి, డబ్బులు ఇచ్చి.
మళ్ళీ కొనుక్కోవడమే. అది నువ్వు చేసిన క్యాష్లో నుంచి కానీ బయట నుంచి తెచ్చి కానీ నువ్వు కొనుక్కోవడం. మళ్ళీ డబ్బులు ఇవ్వకపోతే ఇస్తాడా?
కొనుక్కోవాలి. ఎవరు
డబ్బులు ఇవ్వకపోతే ఆ హోల్సేల్ నుంచి ఇస్తారా?
ఎవరు
ఇవ్వరు. ఇప్పుడు మీ అసలు రావాలంటే ఏం చేయాలా? నువ్వు 50,000 ఇప్పుడు పెట్టావు, బయట నువ్వు పెట్టావు అనుకోలుగా, 50,000 రూపాయలు నీకు వెనక్కి వచ్చారంటే ఏం చేయాలా? ఆ సరుకు అంతా అమ్మేసుకొని నువ్వు డబ్బులు చేసుకోవాలి.
ఎస్, లేదు.
ఇంకో దారి ఉందా? మరి ఆ సరుకు అమ్మేస్తే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మాటకి డబ్బు ఇంక సేల్ ఉండదు, సరుకు అంత అయిపోయింది కదా.
అవును
కాబట్టి ఇలాంటి ప్రమాదం కానీ ఇలాంటి ఇబ్బంది ఏం లేకుండా మన క్యూమార్ట్లో ఒక అద్భుతమైనటువంటి అవకాశం నేను ఇందులో ఇచ్చాను. ఇప్పుడు నువ్వు 50,000 రూపాయల సరుకు ఇప్పుడు ఇది ఇందులోంచి తీసుకెళ్తున్నావు, ఇవన్నీ తీసుకెళ్తున్నావు అంటే ఇందులో ఎంత వస్తే అంత నువ్వు తీసుకెళ్ళిపోతున్నావు.
అవును.
ఈ 50,000 రూపాయల్లో 25,000 అమ్మేసావు అనుకో ఎగ్జాంపుల్కి, మన కిబోలు వస్తే ఎంత అవుద్ది? 8 మందికి వస్తుంది 25,000 అంటే. ఏంటడి
ఎనిమిది కిట్లు అంతే.
8 మూలు ఎంత?
అంతే.
24,000.
24 అంతే.
24 అంతే.
1000 రూపాయల డిస్కౌంట్లు, ఈ కాయిన్స్ ఇవన్నీ పోయాయి కదా, ఇంక 2,000 ఉంటుంది. కానీ సరుకు ఎంత పట్టుకెళ్తాడు? 3,000 రూపాయలు సరుకు పట్టుకెళ్తాడు. మరి 8 కిట్లకే వస్తుంది. క్యూలైఫ్లో ఒక 20 మంది వచ్చారనుకో, అవును 25,000 రూపాయలు కూడా అయిపోయింది
అయిపోయింది.
నీకు. ఇందులో ఎప్పుడైతే సగం అయిపోయినా నాకు సరుకు అయిపోయిందని నువ్వు ఆర్డర్ పెడితే ఒక్క పైసా నీ దగ్గర తీసుకోకుండా మళ్ళీ సరుకు పంపించేస్తాను. బాగుందిలే చెప్పు.
అద్భుతంగా ఉంది డాడీ. ఒక్క రూపాయి తీసుకోకుండా మళ్ళీ నాకు సరుకు పంపిస్తున్నారని అంటే అది నాకు ఫ్రీగా వచ్చిందంటే.
ఎస్, మళ్ళీ రెండోసారి అడిగావు, మళ్ళీ ఫ్రీగానే డబ్బులు ఇవ్వవు. మూడోసారి అడిగావు, 300 సార్లు అడిగావు, 3000 సార్లు ఆర్డర్ పట్టుకెళ్ళావు, నో క్యాష్, ఇంక డబ్బులు అవసరం లేదు రెడీ,
ఎస్. కంపెనీ నుంచి సరుకు వెళ్ళిపోతూ ఉంటుంది.
అంతే.
అది ఎలాగా?
ఇటు ఎలాగ ఇవ్వాలో కూడా నేను చెప్పేలా
అదే యాక్చువల్గా మీరు నాకే ఇచ్చున్నారు సార్, మీరు ఎలాగిస్తారు?
నేను పార్సిల్లో పంపిస్తాను.
ఎలా పాసిబుల్ అవుతుంది?
లేదా బై రోడ్డే కదా డాడీ, రోడ్డే పంపిస్తాను.
మీరు రోడే పంపిస్తారు.
డబ్బులు పెట్టుబడి నేను పెట్టుకుంటే మీకు హ్యాపీ కదా,
అంటే మీరు పెట్టుబడి పెట్టి మాకు ఇస్తారంటున్నారు.
ఇస్తాను అంతే.
సరే, మీరు ఇస్తే మేము తీసుకోవడం రెడీ.
రైట్. ఇప్పుడు 50,000 వరకు తీసుకెళ్తున్నావు నువ్వు. కస్టమర్లకి కిబోలు వచ్చారు, మంచి ప్రేమగా మర్యాదగా మన కంపెనీ నిలబెట్టినటువంటి దేవుళ్ళు కదా కిబోలు అందరూ.
అంతే.
ఇప్పుడు మన కంపెనీని మళ్ళీ గొప్పగా చేస్తూ ఆ కాయిన్ యూటిలిటీ పట్టుకెళ్ళడానికి వచ్చిన దేవుళ్ళు ఇంకోళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు? Q life.
Q life.
Q life.
వీళ్ళందరితోటి నువ్వు ప్రేమగా నడుచుకుంటున్నావు, మంచి సర్వీస్ ఇస్తున్నావు అని తేలిందనుకో, నాకు అందులోనూ తెలిసిపోద్ది. అది వాళ్ళు రేటింగ్ ఇస్తారు. రేటింగ్ ఇస్తే నువ్వు నాకు ఇప్పుడు ఎంత ఇచ్చి పట్టుకెళ్తున్నావు,
50,000.
ఆ 50,000 నీకు తిరిగి పంపించేస్తాను.
Super daddy, super.
50,000 తిరిగి పంపించేద్దాం డాడీ. ఇప్పుడు నీ పెట్టుబడి ఏముంది ఇక్కడ?
పెట్టుబడి ఏంటి లేదు.
కేలేదు. పోనీ రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, నలభైసారి, 50 సార్లు కొనుక్కుని సరే నేను డబ్బులు అడగట్లేదు కదా. ఇక్కడ కొనుక్కున్న వాళ్ళందరి నుంచి కమిషన్ వెళ్ళిపోతుంది 50, 25 విషయం.
25 లెవెల్ కమిషన్ వెళ్ళిపో.
నీకు నేను ఇంటికి పంపిస్తున్నాను. మీ ఊర్లో ఈ మధ్యన పండగ ఏమైనా ఉందా దగ్గరలో? పోనీ ఏదో పండుగ సంక్రాంతి ఉన్నదనుకో, గట్టిగా
దగ్గరలో పండుగ
దసరా ఉంది, దసరా ఉంది నెక్స్ట్.
దసరా ఉంది, రాఖీ పండుగ ఫస్ట్ ఉంది.
రాగి కాదు, మామూలు ఈ సరుకులు ఎక్కువ చేసుకున్న అమ్మవారి పండుగలు, ఇలా దసరా పండుగలు ఉన్నాయి. అప్పుడు ఎక్కువ కదా, ఎక్కువ సేల్ అవుతుంది కదా.
దసరా. అవును.
ఆ ఎక్కువ సేల్ అయినప్పుడు కూడా నీకు నచ్చినంత సరుకు నీ ఇంటికి పంపిస్తాను
ఫ్రీగా.
ఫ్రీగానే. డబ్బులేం తీసుకోను, డబ్బులేం తీసుకోను.
ఓకే డాడీ,
అది ఆన్లైన్ పేమెంట్లే కదా అన్నీ, నీకు కూడా టెన్షన్ లేదు కదా.
అవును
నువ్వు ఆన్లైన్ పేమెంట్ అనేది ఇప్పుడు డాడీ షాపుల్లో ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నారా లేదా?
Yes, cash on delivery.
చేస్తున్నారు కదా.
Yes yes yes.
మామూలు మార్ట్స్లోను, Big బాస్కెట్లోను, బిగ్ బజార్లోను, లేకపోతే ఇప్పుడున్న మనకున్న డీమార్ట్స్లోను, ఫోన్పేలు ఇట్లా చేస్తున్నారు లేదా?
చేస్తాను.
మరి ఇక్కడ అలాగే చేస్తారు, అక్కడలాగే చేస్తారు ఇక్కడనా. అయినా సరే నువ్వు నీ దగ్గర నేను డబ్బులు ఇంక మళ్ళీ అడగను. ఇప్పుడు 50,000 ఇచ్చి కదా ఇంకా అడగను, 50 అయితే లాస్ట్. ఆ 50,000 కూడా తిరిగి నువ్వు ఎంత వేగంగా తీసుకెళ్తావు అనేది యా నీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
నాపై డిపెండ్. నేను మంచిగా సర్వీస్ ఇచ్చుకుంటాను అందరికీ కూడా.
ఓకేనా?
క్యూ లైఫ్ వారికి, కిబో వాళ్ళకి మంచిగా వాళ్ళకి సర్వీస్ ఇచ్చి నా 50,000 నేను తీసుకుంటాను.
అబ్బా సూపర్, కొట్టండి రా. ఎస్ అంతే. ఇది బాగుంది కదా.
సూపర్ గుడ్.
నువ్వు ఎన్ని ఊర్లు పెడతావో పెట్టు, ఊరికి 5 మాటలు పెట్టు.
ఒక ఊరికి 5.
పెట్టు, 5 ఊర్లు 5 మార్ట్స్కి నేను పంపించేస్తాను. ఎందుకో తెలుసా?
ఓకే డాడీ.